నమస్తే, నేను ప్రశాంత్. మంత్రి nara lokesh తన కార్యకర్తలకి, తన ఉన్న ప్రజలకి ఏమాత్రం ఆపదొచ్చినా కానీ, ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ సో మంచిగా పలకరిస్తూ వాళ్ళ ఆరోగ్యం గురించి తెలుసుకుంటూ ఉంటాడు. అలాంటిది ఇప్పుడు తన పార్టీలోనే మంత్రి నిమ్మలకి ఆరోగ్యం బాగాలేకపోతే మరి ఏ విధంగా స్పందించాడు? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ suryadevara latha గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, మంత్రి లోకేష్ గారు ఇప్పుడు మంత్రి నిమ్మల గురించి సో ఏ విధంగా స్పందించాడు, అంటే తన ఆరోగ్యం కూడా ఇప్పుడు ఎలా ఉంది?
అంటే ఎప్పుడూ కూడా కార్యకర్తలు, నాయకులు సంక్షేమం చూసే నాయకుడు. అంటే గతంలో టీడీపీలో ఎన్టీఆర్ గారి తర్వాత మళ్ళా నారా chandrababu నాయుడు గారు, కానీ ఇప్పుడు ఆ బాధ్యత తీసుకుంది అయితే లోకేష్ గారు. సో వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితేనో ఏదైనా వాళ్ళకి కల్పించాలనే దానికి ఇన్సూరెన్స్ లాంటిది కల్పించటం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు ఆయన ఆ కార్యకర్తల సంక్షేమం ఎలా ఉండాలనేది కూడా ఆయన ఆలోచించారు.
అవును.
కార్యకర్తల్ని ఒక మెంబర్షిప్ లాంటిది తీసుకొస్తే వాళ్ళ దానిలోనే వాళ్ళకి అలాంటి బెనిఫిట్స్ ఏవేవి ఉన్నాయో అవన్నీ కల్పించాలనే ఉద్దేశంతో ఆయన తీసుకురావటం జరిగింది. అదేలాగా నాయకుల విషయంలో కూడా ఎవరైనా అంటే కరోనా టైంలో కొంతమంది నాయకులు కూడా చెప్పటం కూడా జరిగింది. ఆయన ట్విట్టర్లో పెడితే కూడా అంటే వాళ్ళకి బాగోలేదని తెలిసిన తర్వాత ఆయన వెంటనే ఫోన్ చేసి స్పందించిన విధానం కానివ్వండి, అందరినీ పలకరించటం కానివ్వండి, వాళ్ళకి బాగయ్యే వరకు మెడికల్ పరంగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించటం కానీ ఇవన్నీ కూడా చేశారు కరోనా టైంలో కూడా. అంటే ఎప్పుడు కూడా మన వాళ్ళు ఎట్లున్నారో ఏంటో అనేది ఒక కంటికి రెప్పలాగా చూసుకుంటున్నారు. ఇప్పుడు నిమ్మల గారు ఆయన అసెంబ్లీ సెక్షన్స్ నడుస్తున్నాయని చెప్పేసి ఆయన ఒక మినిస్టర్గా ఉండటంతో ఆయనకి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటుంది. మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రతిపక్ష వాళ్ళు వచ్చి అంటే ప్రతిపక్ష హోదా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, కాకపోతే అది క్వశ్చన్ చేసే అవకాశం వస్తుంది కాబట్టి వాళ్ళు అడిగినప్పుడు సమాధానం చెప్పడానికి లేకపోతే ఎలా అని చెప్పేసి ఆయన సెలైన్స్ ఎక్కించుకోవటానికి హాస్పిటల్కి వెళ్తున్నారు, నైట్ పూట హాస్పిటల్లో ఉంటున్నారు, డే టైం ఏమో అసెంబ్లీకి వస్తున్నారు. ఇలా రావటంతో ఇప్పుడు నైట్స్ మళ్ళీ వెళ్ళి సెలైన్ ఎక్కించేటప్పుడు మళ్ళీ ప్రతిసారి సిరంజ్ అయితే పెట్టరు కాబట్టి వన్స్ పెట్టి ఫిక్స్ చేసి పెడతారు, మళ్ళీ వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయనకి ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. అలా కూడా ఆయన కష్టపడటం అనేది లోకేష్ గారు చూడటం, అంటే ఆ సిరింజ్తో అట్లా బ్యాండేజ్తో రావటంతో ఆయన చూడటం, చూసి ఇది కరెక్ట్ కాదు కదా, ముందు రెస్ట్ తీసుకోవాలి కదా అని చెప్పి చెప్పటం. అంటే యాక్చువల్లీ అయితే కరెక్ట్ పద్ధతి కాదు, ఎవరికైనా హెల్త్ అనేది ఇంపార్టెంట్, ఫస్ట్ ఫస్ట్ హెల్త్ తర్వాతే ఏదైనా కూడా వాళ్ళకి సర్వీస్ చేయగలుగుతారు.
అవును.
సో అలాంటిది ఆయనకున్న నిబద్ధత అలాంటిది, ఆయన కూడా వర్క్ మీద ఇది ఉండటం, వాళ్ళకందరికీ ఇన్స్పిరేషన్ ఒకటే నారా chandrababu నాయుడు గారు. ఆయన వర్క్ విషయంలో అలాగే ఉంటారు కాబట్టి ఆ పార్టీలో వాళ్ళు ఫస్ట్ నుంచి ఉన్నవాళ్ళు, ఆ భావజాలంతో ఉన్న వ్యక్తులు కాబట్టి అలా ఖచ్చితంగా అది ఫాలో అయిపోతారు.
అవును.
అలాంటి వ్యక్తుల్ని చూసినప్పుడు, అలాంటి పార్టీలో ఉన్నప్పుడు ఇన్‌స్పైర్ అవుతా ఉంటారు. అది కూడా కాకుండా ఆయన నిమ్మల కృష్ణ గారు సీనియర్ లీడరు. ఆయన ఎప్పటినుంచో బాబు గారితో ప్రయాణించడమే కానివ్వండి, అవన్నీ చూస్తున్నారు కదా! సో, వాళ్ళు కూడా మన బాధ్యత, మనకిచ్చిన బాధ్యత మనం నెరవేర్చాలి అనే ఉద్దేశంతో ఆయన రావటం, లోకేష్ గారు దాని మూలాన సీరియస్‌గా ఆయనకి చెప్పటం కానివ్వండి, హెల్త్ ఇంపార్టెంట్, హెల్త్ చూసుకోవాలి కానీ ఇలా ఇది మేమందరం ఉన్నాం కదా, మేము చూసుకుంటాం కదా అని చెప్పటం కానివ్వండి. అంటే ఇంకా ఇట్లాగే కానీ వస్తుంటే నిన్ను సస్పెండ్ చేయాలా అని చెప్పి మాట్లాడటం కానివ్వండి, రెస్ట్ తీసుకుంటారా లేకుండా ఉంటే అసెంబ్లీలోకి రానివ్వకుండా చేయాలా అని అంటాం కానివ్వండి, ఇవన్నీ అంటాం.
అవును.
అంటే ఒక నాయకుడికి వాళ్ళ దగ్గర ఉన్న నాయకుల్ని గురించి బాగోగులు కూడా చూడటం అనేది ఇక్కడ మెయిన్.
అవును.
ఇప్పుడు చూసి చూడనట్టు వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. సో, బాగోలేదంటే పట్టించుకోని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకొకటి అదే నేను అనేది, అధికారం లేని టైంలో, కరోనా వచ్చిన టైంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన అధికారంలో ఉన్నాడు అప్పుడు.
అవును.
సో, ఆయన సిలిండర్స్ ఇవ్వగలిగే పరిస్థితులుండి కూడా చాలా చోట్ల సిలిండర్లు కూడా లేకుండా చాలా ఇబ్బందులు పడ్డారు చాలామంది. సార్ అదే లోకేష్ గారు వీళ్ళైతే ఏంటంటే ఎన్టీఆర్ ట్రస్ట్ మూలాన కూడా సిలిండర్స్ కానివ్వండి, అదే ఆక్సిజన్ సిలిండర్స్ ఇవ్వటం కానివ్వండి, అంటే తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రాలో కానివ్వండి, రెండు రాష్ట్రాల్లో కూడా సప్లై ఆ ప్లాంట్స్ పెట్టించడం కానివ్వండి, ఆక్సిజన్ ప్లాంట్స్ పెట్టించడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చేశారు. అంటే ఏంటంటే ప్రజలకి వాళ్ళ ఆరోగ్యం మీద అంత కేరింగ్, ప్రజలకు బాగుండాలి.
అంటే ఇక్కడ చాలామంది ఎలా రెస్పాండ్ అవుతున్నారంటే మంత్రి గారు కాబట్టి ఆ విధంగా వెళ్ళి తను రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఏపీలో చాలామంది ఇంకా వికలాంగులు ఉన్నారు. అదేవిధంగా కొందరు కామెంట్లు కూడా చేస్తున్నారు. అంటే అవి ఏవేవైతే ఎక్కడెక్కడైతే రిలీజ్ అయ్యాయో సో దానికి కామెంట్స్ కూడా చేస్తున్నారు. మాకు కూడా ఇట్లా ఇంట్లో చాలా ఇబ్బందుల పరిస్థితి ఉంది, మీరు కూడా కొంచెం గమనించాలి అని చెప్పేసి. అదేవిధంగా వికలాంగుల గురించి కూడా ఇలా కొంచెం మీరు చూడాలి, అంటే మీరు ఆల్రెడీ చూస్తున్నారు, సో ఇక్కడ రోడ్ల మీద కూడా అక్కడిక్కడ చాలామంది ఉంటున్నారు అని చెప్పేసి ఇలా మీరు స్పందించాలని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు.
తప్పకుండా Nara Lokesh గారికి దృష్టికి వచ్చిన ప్రతి విషయానికి ఆయన స్పందిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆయన దృష్టికి వచ్చినవి ఏవి ఉన్నా కూడా స్పందిస్తున్నారు. అది మనం అందరం చూస్తున్నాం కూడా. ఈ మధ్య ఎక్కడో కర్నూలు దగ్గర ఒక చిన్న బాబుకి 2 ఏళ్ళు 3 ఏళ్ళ బాబుకి మొత్తం పెయింటింగ్ చేసేసి గాంధీ బొమ్మ వేసేసి ఆ అబ్బాయి అట్లా తూగుతూ రోడ్ల మీద పడుతూ ఉంటే, అది ఎండలో ఆ అబ్బాయిని అలా కూర్చోపెట్టి, చిన్న బాబు 2 ఏళ్ళు 3 ఏళ్ళు కూడా లేవు, అలాంటి బాబుని అలా చేసినప్పుడు వెంటనే తను చూసి, సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి వెంటనే చూసి అక్కడ వాళ్ళని నాయకుల్నే కావచ్చు, డిపార్ట్మెంట్‌కి సంబంధించిన వాళ్ళని కానివ్వండి, అందరినీ అలర్ట్ చేసి ఆ కుర్రాడు ఎక్కడున్నాడో చూడండి, వాళ్ళ పేరెంట్స్ ఎందుకు అలా పెట్టారో చూడండి, ఇవన్నీ ఆయన వెంటనే యాక్షన్ తీసుకున్నారు.
అవును. అవును.
ఒకటి నేననేది ఇప్పుడు ఆయన దృష్టికెళ్ళిన ప్రతిదీ సాల్వ్ చేస్తున్నారు. ఆయన దృష్టికెళ్ళి ఇప్పుడు ఒక్కొక్క శాఖలో ఒక్కొక్క ఇది జరుగుతూ ఉంటది. సరే, కానీ ఆయన దృష్టికెళ్ళినవి ఆయన సార్ట్ ఔట్ చేస్తున్నారు కదా!
అవును.
ఇప్పుడు అది కూడా కాకుండా మంగళగిరి నియోజకవర్గాన్ని తీసుకోండి. మంగళగిరి నియోజకవర్గంలో అక్కడ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉన్నారు కదా!
అవును.
ఆయన ప్రతి కార్యకర్తే కావచ్చు, ప్రజలైనా అవ్వచ్చు. వాళ్ళెళ్ళి వాళ్ళ బాధలేంటో చెప్పుకుంటున్నారు. వాళ్ళకి అక్కడికక్కడే వాళ్ళ ప్రాబ్లమ్ సార్ట్ ఔట్ చేస్తున్నారు. ఇవన్నీ ఎలా చేస్తున్నారు? ఆయన అంత ఇంట్రెస్ట్ చూపెట్టబట్టే కదా!
అవును.
నేను అదే అంటాను. ఇప్పుడు లోకేష్ గారి దృష్టికెళ్ళిన ప్రతిదీ కూడా ఆయన సాల్వ్ చేస్తారు. సో, అక్కడి వరకు ఆయన ఇప్పుడు కొన్ని కొన్ని సోషల్ మీడియాలో చూసి కూడా ఆయన చలించిపోయి దాని మీద యాక్షన్ తీసుకుంటున్నారు.
అదేవిధంగా అంటే కొన్ని గ్రామాలు అంటే మనకి గత ప్రభుత్వంలో చూసుకుంటే కనుక కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ కొన్ని డ్రైనేజెస్ అలానే ఉన్నాయి. మంచి డ్రైనేజెస్ అంటూ లేవు. అదేవిధంగా ఆసుపత్రులు లేవు. సో ఈ ప్రభుత్వంలోనైనా కానీ ఈ డ్రైనేజెస్ లాంటివి ఇవన్నీ నీట్నెస్గా కొంచెం పాటించి, అదేవిధంగా రోడ్స్ లేని వాళ్ళకి రోడ్స్, అదేవిధంగా మెయిన్ ఏంటంటే ఆసుపత్రులు, సో అందుబాటులో ఆసుపత్రులు ఉండేలాగా చేయండి అని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నారు.
అదే నేననేది. ఇప్పుడు హాస్పిటల్ కానివ్వండి, అందుబాటులో హాస్పిటల్స్ పెట్టటం. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన రాష్ట్రం అది. సో, 5 ఏళ్ళు ఒక రూపురేఖలు తీసుకొస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు సీఎం అయ్యారు. దాన్ని రూపురేఖలని కూడా ఉన్నదాన్ని కూడా నాశనం చేసేశారు. సో, ఇప్పుడు మళ్ళా దాన్ని రీకన్‌స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కడికెక్కడ ఆ హెల్త్ గురించి మటుకు చాలా వరకు ఇంపార్టెంట్ తీసుకోవటం జరుగుతది. ఇంకొకటేంటంటే మెడికల్‌గా పరంగా తీసుకుంటే గత 5 ఏళ్లలో మనం తీసి చూసుకుంటే కరోనా వచ్చిన పేషెంట్ అయినా కూడా వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ చేసుకోలేదు. పక్కన ఉన్న చెన్నైకో, బెంగుళూరుకో, హైదరాబాద్‌కో వచ్చి చేసుకున్నారు. అంబులెన్స్‌లన్నీ ఇటు అటు తిరిగాయి.
అవును.
అంతేగాని ఆంధ్రప్రదేశ్‌లో మెడికల్ పరంగా బాగోలేదనే దానికి ఒక ఎందుకు అంటే జరిగిన ఇన్సిడెంట్లు కూడా ఎప్పుడు కూడా అక్కడ అంటే ఒక సిటీగా, నగరంగా లేదు కాబట్టి ఎవరికీ అటు నమ్మకం లేకుండా పోయింది. ఇప్పుడు కూడా అలాంటివి ఉన్నా కూడా కొంచెం మన క్యాపిటల్ సిటీ కొంచెం అభివృద్ధి చెందిన తర్వాత మెడికల్ పరంగా ఇంకా మంచి మంచి హాస్పిటల్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా అన్నీ సర్దుకుంటది. అక్కడ కూడా మంచి హాస్పిటల్స్ వస్తున్నాయి. మెడికల్ పరంగా అభివృద్ధి కూడా జరుగుతా ఉంది.
Thank you.
నమస్తే.